Hi viewers, welcome to ANIL TUITION YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల్లో ఈ యొక్క ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో 5వ తరగతిలో జాయిన్ అవ్వడానికి మనకి నోటిఫికేషన్ అనేది మనకి జనవరి నెల 23వ తారీఖున రిలీజ్ అయింది. దీనికి సంబంధించి ఏ విద్యార్థులు అప్లై చేసుకోవచ్చు, మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుంది, మీరు అప్లై చేసుకునేటప్పుడు మీ జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ని మీరు ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీకు కనుక ఎటువంటి డౌట్ వస్తే ఎవరిని కాంటాక్ట్ చేయాలి, ఇలాంటి అన్ని వివరాలతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు కనుక పూర్తిగా చూసినట్లయితే ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాలు అంటే ఏంటి లాంటి అన్ని వివరాలు కూడా మీకు అర్థమవుతాయి అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కింద కనబడుతున్న లైక్ సింబల్ని మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మరింత మంది విద్యార్థులకు షేర్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కూడా చేయండి. ఇంకా మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అసలు ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలు అంటే ఏంటంటే, సో ఎవరైతే పేద అదేవిధంగా మధ్యతరగతి చెందినటువంటి కుటుంబాలకు చెందినటువంటి విద్యార్థులు ఉంటారో ఆర్థిక భారంతో వాళ్ళ యొక్క చదువుని ఆపకూడదనే ఉద్దేశంతోనే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలు అనేవి మనకి గతంలో స్థాపించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సీట్స్లో దాదాపు ఎస్సీ క్యాండిడేట్స్ కంటే ఎస్సీ క్యాండిడేట్స్ చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపుగా 75% సీట్స్ అనేవి ఎస్సీ కేటగిరీ చెందినటువంటి విద్యార్థులకి కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపుగా 7% సీట్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది. సో ఈ విధంగా సామాజిక ఎస్సీ అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారే కాకుండా ఓసీ అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి సీట్స్ కూడా కొన్ని మనకి అందుబాటులో ఉంటాయి. కానీ ఎస్సీ ఎస్టీ కేటగిరీ సీట్స్తో కంపేర్ చేసినట్లయితే ఈ యొక్క ఓసీ బీసీ కేటగిరీ చెందినటువంటి సీట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇవి కేవలం పూర్తిగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ సంబంధించినటువంటి ప్రవేశాలకు సంబంధించినటువంటి స్కూల్స్ మాత్రమే కాబట్టి. అదేవిధంగా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో కనుక మీ పిల్లలు లేదా విద్యార్థులు జాయిన్ అయినట్లయితే ఇక్కడ మీకు ఉచితంగా వసతి, అదేవిధంగా యూనిఫామ్, హాస్టల్ ఫెసిలిటీ కూడా అన్నీ మీకు ఈ యొక్క స్కూల్స్లోనే అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాలు అనేవి కేవలం ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటాయి. అంటే మీ యొక్క మీరు ఈ యొక్క ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో 4th class కనుక చదువుతున్నట్లయితే మీరు 4th class అనేది తెలుగు మీడియంలో చదివినా సరే లేదా ఇంగ్లీష్ మీడియంలో చదివినా సరే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి 5th class నుంచి మీరు కంపల్సరీగా ఇంగ్లీష్ మీడియంలోనే మీ యొక్క ఎడ్యుకేషన్ని కొనసాగించవలసి ఉంటుంది. కాబట్టి మీకు ఇంగ్లీష్ మీద మంచి పట్టు రావాలన్నా, అదేవిధంగా ఆర్థికంగా కనుక మీరు మీ యొక్క పిల్లల్ని చదివించలేకపోతున్నా సరే మీరు కంపల్సరీగా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులానికి మీరు అప్లై చేసుకోండి. సో దీనికి అప్లై చేసుకోవడానికి మనకు ఒకసారి డేట్స్ చూసినట్లయితే 25/1/2024 నుంచి అంటే జనవరి నెల 25వ తారీఖు నుంచి ఫిబ్రవరి నెల 23వ తారీఖు వరకు మీరు కేవలం ఆన్లైన్లోనే ఈ యొక్క అప్లికేషన్ లేదా ఈ యొక్క ప్రవేశాలకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి అప్లై చేసుకోవడానికి ఒకసారి విద్యార్థుల యొక్క వయసు చూసినట్లయితే ఎస్సీ అదేవిధంగా ఎస్టీ కేటగిరీ చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 1/9/2011 నుంచి 31/8/2015 మధ్య పుట్టి ఉండాలి. ఎస్సీ అదేవిధంగా ఎస్టీ కేటగిరీ చెందినటువంటి విద్యార్థులు మాత్రమే. అదేవిధంగా ఓసీ, బీసీ, బీసీసీ కేటగిరీ చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది 1/9/2013 నుంచి 31/8/2015 మధ్యలో మీరు పుట్టి ఉండాలి. ఒకవేళ కనుక మీరు డేట్ ఆఫ్ బర్త్ చూసుకోకుండా కనుక అప్లై చేసినట్టయితే మీ అప్లికేషన్ అనేది ఆటోమేటిక్గా రిజెక్ట్ అవుతుంది. అదేవిధంగా మీకు అప్లికేషన్ ప్రాసెస్ టైం కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు అప్లై చేసే ముందు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఈ యొక్క కట్ ఆఫ్ డేట్స్ మధ్య ఉందా లేదా అని ఒకసారి మీరు కంపల్సరీగా చూసుకోండి. అదేవిధంగా ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో మీరు ఫోర్త్ క్లాస్ చదువుతూ ఉండాలి. అంటే ఏంటంటే 2023 సంవత్సరంలో మీరు థర్డ్ క్లాస్ అనేది కంప్లీట్ చేయాలి. 2023-24 అకాడమిక్ ఇయర్లో మీరు ఫోర్త్ క్లాస్ చదువుతూ ఉండాలి. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కనుక మీరు యొక్క ప్రవేశాలకు కనుక సెలెక్ట్ అయినట్లయితే మీరు ఫిఫ్త్ క్లాస్లో అంటే 5వ తరగతిలో మీరు జాయిన్ అవ్వడం కుదురుతుంది. అదేవిధంగా ఇన్కమ్ చూసినట్లయితే ఎవరైతే ఈ యొక్క ప్రవేశాలకు విద్యార్థులు అప్లై చేసుకుంటున్నారో వాళ్ళ తల్లి లేదా తండ్రి కుటుంబం యొక్క వార్షిక ఆదాయం అనేది సంవత్సరానికి 1,00,000కు మించి ఉండకూడదు. అంటే నెలకు వచ్చేసి కుటుంబం యొక్క ఆదాయం అనేది 8,000కు మించి ఉండకూడదు. అంటే మీరు అప్లై చేసేటప్పుడు మీరు కంపల్సరీగా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క ఇన్కమ్ అనేది ఇన్కమ్ సర్టిఫికేట్ మీ యొక్క ఇన్కమ్ అనేది 1,00,000 కంటే తక్కువ ఉండాలి. అదేవిధంగా ఒకసారి రిజర్వేషన్స్ వైజ్ చూసినట్లయితే ఏదైతే ఈ యొక్క గురుకులాలు అనేవి ఉన్నాయో ఈ యొక్క గురుకులాలకు సంబంధించి ఎస్సీ కేటగిరీ చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపుగా 75% సీట్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది. సో ఇది ఎస్సీ అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక వరంగా భావించవచ్చు. కాబట్టి ఎస్సీ అదేవిధంగా ఎస్టీ కేటగిరీ చెందిన విద్యార్థులు ఈ యొక్క నోటిఫికేషన్ ఈ యొక్క ప్రవేశాలను అస్సలు మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా బీసీసీ కేటగిరీకి సంబంధించి 12%, ఎస్టీ కేటగిరీకి సంబంధించి 6%, బీసీ కేటగిరీకి సంబంధించి 5%. సో మిగిలినటువంటి సీట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో 2% సీట్స్ అనేవి జనరల్ క్యాండిడేట్స్కి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇంకా మనం చూసినట్లయితే ప్రత్యేక కేటగిరీ అంటే ప్రమాద కర్మాగారాల్లో పనిచేసినటువంటి పిల్లలు కానీ, జోగిని వ్యవస్థకు సంబంధించినటువంటి జోగినీలు కనుక వాళ్ళ కుటుంబంలో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ పిల్లలకు కానీ, అనాథలకు కానీ, లేదా అత్యాచార బాధితులు కానీ, మాజీ సైనిక ఉద్యోగస్తుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి ఒక 15% సీట్స్ అనేవి కేటాయించడం జరిగింది. కానీ మీరు ఆ యొక్క రిజర్వేషన్ పొందాలంటే మీరు ఆ సంబంధిత సర్టిఫికేట్ అనేది మీరు జత చేయవలసి ఉంటుంది. అదేవిధంగా డిజేబుల్డ్ క్యాండిడేట్స్ అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో సో వికలాంగులు కూడా మనకి ఉన్నటువంటి సీట్స్లో 3% సీట్స్ అనేవి కేటాయించడం జరిగింది. మీరు కూడా ఈ యొక్క రిజర్వేషన్ పొందాలంటే మీరు సదరం సర్టిఫికేట్ లేదా డిసేబిలిటీ సర్టిఫికేట్ అనేది మీరు ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుంది. సో ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలకు మీరు అప్లై చేసుకోవాలంటే కేవలం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క అంబేద్కర్ గురుకులాల ప్రిన్సిపాల్ గారిని కానీ లేదా డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారిని మీరు సంప్రదించవలసి ఉంటుంది. సో ఒకసారి మీరు ఈ యొక్క ఎగ్జామ్ కనుక అప్లై చేసుకున్నట్లయితే ఇది కేవలం OMR based examination అనమాట. అంటే ఎగ్జామినేషన్ అనేది మీకు పూర్తిగా ఆఫ్లైన్లోనే ఉంటుంది. అంటే మీరు కంప్యూటర్లో ఎగ్జామ్ రాయని అవసరం లేదు. OMR షీట్ల మీదే ఒక క్వశ్చన్కి 4 ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్లో ఒక ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది. దాన్ని మీరు బబుల్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా OMR sheet మీద మీరు ఆన్సర్ అనేది బబుల్ చేయవలసి ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ కూడా లేదు. అంటే విద్యార్థులు ఈ యొక్క ప్రవేశాలకు అటెంప్ట్ చేసే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు అటెంప్ట్ చేయవచ్చు. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మీరు ప్రతి క్వశ్చన్ కూడా అటెంప్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్కి లేదా ఈ యొక్క ప్రవేశాలకి మీరు అప్లై చేసుకోవాలంటే తేదీలు చూసినట్లయితే 25 నుంచి 23 ఫిబ్రవరి వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్నటువంటి ఇంటర్నెట్ సెంటర్లో కానీ లేదా దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క జిల్లా ఏదైనా సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజెంట్ మనకి 26 జిల్లాలు ఉన్నాయి కాబట్టి 26 జిల్లాలకు సంబంధించి మీరు ఏ జిల్లాకు చెందిన వారైనా సరే మీ యొక్క ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలు ఉన్నాయి కాబట్టి సో ఆ దగ్గరలో ఉన్నటువంటి మీ దగ్గరలో ఉన్నటువంటి ఊరు మీ ఊర్లో దగ్గరలో ఉన్నటువంటి స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఏలూరు డిస్టిక్ చెందిన వారైతే కనుక మనకి ఏలూరు డిస్టిక్లో పెదవేగి అదేవిధంగా వట్లూరుకు సంబంధించి యొక్క ప్రభుత్వ పాఠశాలలు మనకి అందుబాటులో ఉన్నాయి. అంటే మీరు అప్లై చేసుకోవాలంటే కనుక ఈ రెండు పాఠశాలకు మాత్రం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రతి డిస్టిక్కి సంబంధించి ఏ డిస్టిక్కి సంబంధించి లోకల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క లోకల్ డిస్టిక్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటికే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన లిస్ట్ కూడా నేను నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను చూడండి. అదేవిధంగా ఎగ్జామినేషన్కి మీరు అప్లై చేసుకునేటప్పుడు ఎటువంటి ఫీజు కూడా చెల్లించే అవసరం లేదంటే ఫ్రీగానే మీరు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఎంపిక విధానం అంటే సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకు ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుందంటే మనకి మార్చి నెల 10వ తారీఖున మనకి ఈ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ అనేది 2 గంటలు ఉంటుంది. ఈ యొక్క 2 గంటల ఎగ్జామినేషన్లో OMR based ఎగ్జామినేషన్లో నెగిటివ్ మార్కింగ్ కూడా లేదు కాబట్టి ఈ యొక్క ఎగ్జామినేషన్లో ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయో ఆ వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే మీకు ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో మీకు సీట్ అనేది రావడం జరుగుతుంది. ఈ యొక్క బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో కనుక మీకు సీట్ వచ్చినట్లయితే ఉచితంగా వసతి ఉంటుంది, యూనిఫామ్ ఉంటుంది, మీకు అకామిడేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది, బుక్స్ అనేవి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అనేకమైన ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఈ యొక్క స్కూల్స్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ప్రత్యేకించి పూర్తిగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కాబట్టి మీకు ఇంగ్లీష్ మీడియం మీద కూడా మంచి పట్టు రావడం అనేది జరుగుతుంది. సో ఒకసారి మనం ఏ డిస్టిక్ సంబంధించి ఏ ఏ ఇన్స్టిట్యూషన్స్ అందుబాటులోనే ఒకసారి చూసినట్లయితే శ్రీకాకుళం డిస్టిక్. సో ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకునే ముందు విద్యార్థులు ఒకటి గమనించండి. సో మనకు ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి జిల్లాలు 26 జిల్లాలు, కానీ అంతకు ముందు ఉన్నటువంటి ఎర్త్వైల్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిస్టిక్ కింద మనకు ఆన్లైన్ అప్లై చేసినప్పుడు చూపిస్తుంది. సో ఆ డిస్టిక్ ప్రకారమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా శ్రీకాకుళంకి సంబంధించి కానీ, అదేవిధంగా విజయనగరంకి సంబంధించి, అదేవిధంగా విశాఖపట్నంకి సంబంధించి, ఈస్ట్ గోదావరికి సంబంధించి, వెస్ట్ గోదావరికి సంబంధించి ఏ ఏ ఇన్స్టిట్యూషన్స్ అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి, ఆ అందుబాటులో ఉన్నటువంటి స్కూల్స్ అనేవి బాయ్సా గర్ల్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం వెస్ట్ గోదావరి చూసినట్లయితే మనకి ఇక్కడ వెస్ట్ గోదావరిలో ఆరుగొలను అనే ఇన్స్టిట్యూషన్లో మనకి ఒక బాయ్స్ క్యాంపస్ అనేది ఉంది. ఈ యొక్క బాయ్స్ క్యాంపస్కి కేవలం బాయ్స్ బాయ్ అంటే బాలురు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి పోలసానిపల్లి అని ఇక్కడ గర్ల్స్కి సంబంధించినటువంటి స్కూల్ ఉంది. ఈ యొక్క గర్ల్స్కి సంబంధించినటువంటి స్కూల్కి కేవలం బాలికలు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ చూసుకుని ఏ డిస్టిక్ సంబంధించి ఏ ఇన్స్టిట్యూషన్కి సంబంధించి బాయ్స్ ఇన్స్టిట్యూషన్ ఉంది, అదేవిధంగా బాలురికి సంబంధించినటువంటి పాఠశాల ఏది, అదేవిధంగా బాలికలకు సంబంధించినటువంటి పాఠశాల ఏది అని మీరు చూసుకుని జాగ్రత్తగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మీరు ఆన్లైన్లో కనుక కరెక్ట్గా చూస్ చేసుకోకపోతే కనుక నెక్స్ట్ మీకు చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. కాబట్టి జాగ్రత్తగా మీరు అప్లై చేసుకునే ముందు మీరు ఏ డిస్టిక్ సంబంధించిన వాళ్ళు, ఇన్స్టిట్యూషన్ అనేది మీకు దగ్గరలో ఏది ఉంది, అదే బాయ్స్ క్యాంపసా లేదా గర్ల్స్ క్యాంపస్ అనేది మీరు జాగ్రత్తగా చూసుకుని అప్లై చేసుకోండి. అదేవిధంగా సో నెక్స్ట్ చూసినట్లయితే మనం ఈ యొక్క నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకున్నాక ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకి 50 మార్కులకి ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే తెలుగు నుంచి 10 మార్కులు, ఇంగ్లీష్ నుంచి 10 మార్కులు, మ్యాథమెటిక్స్ నుంచి 15 మార్కులు, ఎన్విరాన్మెంటల్ సైన్స్ నుంచి 15 మార్కులు, మొత్తంగా మనకి 50 క్వశ్చన్స్ ఉంటాయి. 50 మార్కులు అనేవి కేటాయించడం జరుగుతుంది. ప్రతి క్వశ్చన్ కూడా ఒక మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ లేదని ఆల్రెడీ చెప్పాను కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఈ యొక్క ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క 2 గంటల ఎగ్జామ్లో ప్రతి క్వశ్చన్ కూడా మీరు అటెంప్ట్ చేసినట్లయితే మీకు మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో సిలబస్ కూడా మీరు ప్రస్తుతం 4వ తరగతిలో ఏదైతే చదువుతున్నారో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి డాక్టర్ అంబేద్కర్ గురుకులాలకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ లింక్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను కాబట్టి మీరు ఆ లింక్ని ఉపయోగించుకుని మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఈ యొక్క వీడియో కనుక ఎలా ఉందో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.